జ్యోతిష్యం అనేది పార్ట్ ఆఫ్ సనాతన ధర్మ. అయితే చాలా మందికి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక సమస్యలు, కళ్యాణ దోష భయం, చేతబడి నివారణము, నరదిష్టి, నాగదోషము, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మీ జీవితంలో ఇలాంటి ఏ సమస్యలకైనా పరిష్కారము ఇచ్చే ఒక వ్యక్తి ఉన్నాడన్నమాట. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం నుంచి వెళ్ళి శ్రీనివాసరావు సిద్ధాంతి గారు అయితే ఇలాంటి అన్ని సమస్యలకు కూడా చక్కటి పరిష్కారాన్ని అయితే అందిస్తున్నా అన్నమాట. సో మీరెవరైనా మీ సమస్యలకు ఈ వీటిలలో ఏదైనా సమస్యలు మీకు ఉంటేనైతే ఇక్కడ పెడుతున్నటువంటి దాంట్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆయనకైతే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ ద్వారానే గురువు గారు ఇలాంటి సమస్యలన్నింటికి చాలా చక్కని ఆ, వివరణ అయితే అందిస్తారంట. సో మీరు ఒకసారి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మీరు కాంటాక్ట్ అవ్వండి.